Welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఇరవై ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం పాల పళ్ళ మరి పళ్ళ సైజు కిలారి దూడలకైతే ఈ రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయి మరి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి పళ్ళు వేసేవన్నా వేయలేదా? వేసినాయా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు. మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. మీరు ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏదైనా రేటు, కాడి రేటు?
యాభై ఐదు చెప్పు.
యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మురళి మురళి
మురనే, హెచ్ మురునే. ఏమన్నా లైట్ సాగానా ఇవి?
పోతాయి.
చిన్న పోతాయి గుండుకలో. మరి రెండు రెండు పాలు అంటే కదా ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
మరి యాభై ఐదు అంటే మరి నలభైకి ఇరవై దూడ.
నలభై కాడి.
మీ నెంబర్ చెప్పిన?
నంబర్ సెల్దారు.
మొబైల్ ఐడియా లేదు. రైట్ ఫ్రెండ్స్, మీ దూడలు ఫార్టీ థౌసండ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారు, నలభై వేలు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి కేవలం పాల పాలతో ఉన్నటువంటి మరి కిలారి మిక్సింగ్ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుంది?
అరవై చెప్పాను.
అరవై వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సిక్స్టీ థౌసండ్, అరవై వేలు అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
చిన్న బొంపల్లి, కోసి పక్కన చిన్న బొంపల్లి.
చిన్నబొంపల్లి. రై మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? రైట్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి అరవై వేలు అంటే కదా, మరి యాభై పైన లోపల మరి యాభై వేలు, యాభై పైనే.
యాభై పైనే.
రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి.
ఏడు రెండు మూడు ఎనిమిదిలో నాలుగు ఐదు ఎనిమిది ఆరు రెండు.
ఏడు రెండు మూడు ఎనిమిదిలు నాలుగు ఐదు ఎనిమిది ఆరు రెండు. మరి ఏమైనా లైట్ సాగానా దూళ్ళు? సాగలేవు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ముర్రలతో ఉండదా పట్టలతో ఉన్నాయి. మరి ముర్రలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. మరి ఈ ప్రైస్ ఏ విధంగా చెప్తానో తెలుస్తుంది. ఏదన్నా రేట్, కార్ రేటు? ఒకటి పది. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి బాబాతోనే గెలలా ఎప్పుడు వస్తాయా? అదే మరి ఏం లేదు. అవునా, బెదిరించేది అయితే ఏం లేదు, గెలలేం బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఎస్ నాగలాపురమా? మీరు రైతుల వ్యాపారమా? రైతులేనే. మరి బాబోతే గెలలేమే. ఫ్రెండ్స్, మరి రైతులట సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వారిని అయితే కాంటాక్ట్ చేయండి. ఎంత రేటు? ఒకటి ఒకటి పది అంటే మరి ఒకటి పైన పడచ్చా? ఒకటి పైన ఐదు వేలు అటు ఇటు ఒకటి పైన. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబక్కలు చూస్తున్నారు. మరి అలాగే అవతల సైడ్ ఎద్దును కానీ అలాగే వెనుక పక్కలు చూపిస్తాను.
మీరు చూస్తున్నారు కదా, మరి వన్ ల్యాక్ ఒక లక్ష అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వారిని అయితే కాంటాక్ట్ చేయండి. ఏంటి నెంబర్ చెప్పు మీది మొబైల్ నెంబర్. రెండు తొమ్మిదిలు రెండు ఆరులు
రెండు ఆరులు ఏడు నాలుగు ఐదు ఒకటి తొమ్మిది ఐదు.
ఏడు నాలుగు ఐదు ఒకటి తొమ్మిది ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో, రెండు పళ్ళే కదా, రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలాడి దూడ అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మరి చేద్దాం పళ్ళకు గాను ఇది రెండు సైడ్లో వస్తుంది. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి ముర్రలతో ఉంది అలానే. మరి దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఒకసారి అయితే అన్నమాటలు తెలుసుకుందాము. ఏంటున్నా రేటు?
అరవై చెప్పాను.
అరవై వేలు ఫ్రెండ్స్. దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్, అరవై వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
గిరిసురు క్యాంప్ పంచముక్కు
పంచముక్కు గిల్సూరు క్యాంపు. అలాగే వీటికి దీని కాళ్ళ పక్కలో చూస్తున్నారు. మరి ఇదేం సింగల్ ఉన్నదా? ఇది జతలేదు.
సింగల్ సింగల్ సింగల్.
ఏం బెదిరిస్తా దూడ?
ఏం లేదు, ఏం బెత్తలేదు.
ఏం బిత్తురు ఉన్నదా? ఏం లేదు. రైట్ చూస్తున్నారు. అలాగే దీని వెనక పక్కలు చూద్దాం. మరి మరి దూడ అయితే ఈ విధంగా ఉంది కదా. మరి ఎవరికైనా జత కావాలంటే కాంటాక్ట్ చేయండి. మరి అరవై లోపు, మరి అరవై వేలు అంటే యాభై లోపల మన ఇచ్చావా?
ఏం చూడాలి, గిట్టుబాటు తీస్తాను.
అవునా? ఈ పేరు ఏం పేరునా?
బసవరాజు.
బసవరాజు. మీ నెంబర్ చెప్పు.
నా నంబర్ ఫోన్ ఇంటికాడ వచ్చేవా?
లేదా ఐడియా లేదా?
లేదు,
రైట్ ఫ్రెండ్స్, మరి నేరుగా గెలం కట్టి చూపిస్తావే ఊరికొస్తే?
ఛార్జింగ్ లేకుండా ఇంటికాడ బర్స్ గెలాం గడి చూపిస్తాను ఊరికి నీకు.
అవునా? బెదిరిస్తుందా?
బెదిరించేలే నువ్వు కాళ్ళ పిల్ల బాని ఏమందో
ఏమందో. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైట్
పడిచేలే తొందర రెండు చెంపలు నువ్వు ఎక్కడన్నా కట్టు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల మరి మీడియం సైజ్ కిల్లర్ ఎద్దులు. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. మరి బాబోతా గిల్లలు సేద్యం పండ్లు మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
బాగా వసబెన్ పోతాయి మొత్తం గెలం కొట్టినాం.
ఇసుక ఇసుక బండ్లకు సేద్యం పండ్లకు మంచిగా పని చేస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
కనికేడు రైతులు.
కనకవీడు. మీరు రైతుల వ్యాపారమా? రైతులేనే. ఏం బెదిరిస్తే ఏం బెదిరించలే కదా? ఏం బెదిరిస్తున్నా ఎద్దులు?
ఏం లేదు లేదు, ఏం పొడిచేది గిడిచేది ఏమేమి.
ఎవరినేమనవు? ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఇసుక బండ్లకు కానీ సేద్యం పండ్లకు కానీ మంచిగా పని చేస్తాయని చెప్తున్నాడు. మీ పేరున?
నా పేరు శంకర, కనకవీడి శంకర.
కనకవీడు శంకర. మరి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అంటే మరి తొంభై పైననే ఫిక్స్ రేట్ అయితే అటు ఇటు ఉంటుంది ఒక ఐదు వేలు.
ఫిక్స్ రేట్ అయితే
అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి ఫ్రెండ్స్. మరి సేద్య పెద్దలు మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా కాంటాక్ట్ చేయండి అన్న అయితే.
తొమ్మిది ఒకటి రెండు అరవై ఒకటి యాభై ఆరు ఇరవై నాలుగు.
డబల్ తొమ్మిది ఒకటి రెండు అరవై ఒకటి యాభై ఆరు లాస్ట్ ఇరవై నాలుగు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి వాళ్ళ కిలారి పెద్ద సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి ప్రైజెస్ వన్ ల్యాక్ వరకే ఉంటాయి. మరి పళ్ళ సైజ్ ఎద్దులు కానీ మరి దూడలు కానీ మరి కిలారికి సంబంధించిన రేట్ అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి పళ్ళ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు కానీ ఎక్కువైతే రాలేదు ఈ వారము. మరి thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.